శుభ శుభోదయం నాయనలారా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని తప్పించండ్రా అంటే హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ గురువు గారికి నమస్కారము అనేది కూడా చర్చిస్తూ ఉన్నారు. ఈ గురువు గారికి నమస్కారం మీరు పెట్టుకోండిరా. తప్పించేటువంటి మంత్రము గుర్తుపెట్టుకోవాలి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా ఒక లైన్ చూడు. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, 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 హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అర్థమైందా? ఇది ఎవరికో చూపించడానికో ఎవరికో చెప్పడానికో ఏదో ఎగ్జామ్ రాసి ఒక తరహా పరీక్షల లోపల డిస్టింక్షన్ ర్యాంకులు కొట్టడానికో కాదు. ప్రపంచమంతా కలిస్తే హర హర మహాదేవ శంభో. ఈ ప్రపంచానికంతా కూడా దిక్కు కాశీ విశ్వనాథ గంగ. ఈ రహస్యాన్ని చెప్పకుండా కాశీ అనబడేటువంటి సృష్టి రహస్యానికి రహస్యమైనటువంటి మహాచక్ర స్థాపన లాంటిది, కవచ కుండలాలను మనం అంటే పుట్టుకతో తీసుకునేట్లాంటిది, జరా మృత్యు రోగములను దూరం చేసేటువంటిది. ఒకటా ఇంతనా ఇంతనా ఇంతనా. అయ్యి నారాయణ, అంటే నిజం చెప్తే నమ్మర్రా నాయన, నిజం చెప్తే నమ్మరా? కాశీ మహామంత్రం రా, కాశీనే తానైన మహామంత్రం రా ఇది. అంటే ఈ సృష్టి పుట్టినప్పటి నుంచి కోట్ల కోట్ల జన్మలుగా, కోట్ల కోట్ల సంవత్సరాలుగా, యుగ యుగాంతరాలుగా ఋషిమునులు, దేవతలు, దేవతామానవులు తప్పించేటువంటి మహామంత్రం రా ఇది. పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మాని నిజమైనటువంటి ఒక తరహా సద్భావనతో, సద్బుద్ధితో, నమ్మకంతో, faithful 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 faithful. అంటే నాకు ఇంగ్లీష్ రాదు, ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంగ్లీష్ నేర్చుకున్నారు కదా, ప్రపంచమంతా కూడా అంతా డిగ్రీ హోల్డర్సే కదా, అందుకని ఈ మొక్కలు వాడవలసి వస్తుంది. నేను ఏ భాష సరిగా నాకు రాదులేని అనుకుందాం, కానీ వచ్చిన భాష అంతా కూడా భగవంతుని దగ్గరికి చేర్చడం, మిమ్మల్ని భగవంతునిలో నుంచి మనం విడిపోయినాం, భగవంతునిలే కలుసుకోవడం ధర్మం. కాబట్టి ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా ఈ హరహర మహాదేవ శంభు ఉందని చెప్పేస్తాను. కానీ ఇందులో ఒక రహస్యం ఉందన్నమాట.
పుష్యార్క యోగము ఎవరన్నా వినింటే గుర్తుపెట్టుకోండి. పుష్యార్క యోగము ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం వస్తే పుష్యార్క యోగము. ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం వస్తే పుష్యార్క యోగం అంటారు. ఆ పుష్యార్క యోగం నాడు tella jilledu chettu, దాన్ని శ్వేతార్కము అంటారు. ఆ tella jilledu చెట్టే మహాగణపతి సిద్ధమూలం, గణపతి మూలం. అందులో వేర్లు ఉంటుంది కదా, ముక్క ముక్కలు చెక్క చెక్కలు కూడా గణపతి శక్తినిస్తుంది. కాకపోతే ఆరోగ్య రీతిగా అది కంటికి పాలు తగలకూడదు, నోట్లోకి అది పోకూడదు అన్నమాట. అంటే ఆహారం లేక అది పోకూడదు. కానీ అస్పృశ్యత లేకుండా, స్పృశ్యత కంటే భక్తిగా దాన్ని అంటే జాగ్రత్త పడండి అని చెప్తాను నేను. ఆ వేరు తెచ్చుకోండి అంటే ఆ చెట్లో పోయి కొట్టేటప్పుడు పాలు కండ్లేకి పోయి కండ్లు పోయింది అనేదో, అథవా నోట్లోకి పోయి అసలే పోయింది అనేదో, అట్లా కాకుండా జాగ్రత్త పడి తెలిసిన వారి చేతిలో ఆ మూలాల లోపల ఏదన్నా ఒక షేప్, అది వి కావచ్చు, ఎల్ కావచ్చు, ఎస్ కావచ్చు, ఇంగ్లీష్ అక్షరాల్లో ఏ కావచ్చు, ఏదన్నా ఒక ఒక అంత కొయ్య ఒక అంత కొయ్యను సంపాదించి ఓం గమ్ కాదు గుర్తుపెట్టుకుండా, నకార పళ్ళు గన్ గంగ్ గంగ్ అంటే అక్కడ గొంతులో మాట్లాడాలి ఆ శబ్దం, కిరణాలకి దగ్గర వస్తుందన్నమాట ఆ శబ్దం, గుర్తుపెట్టుకోవాలి. గమ్ కాదు, గన్ తుపాకీ మాదిరి కాదు, గంగణపతయే నమః, గంగణపతి. దానికి లిరిక్స్ లేదని చెప్పుకోవచ్చు, కానీ ఉత్త శబ్దం మాత్రమే ఉంది. అంటే శబ్దం ఉంది, దానికి అక్షరాలు లేవంటే ప్రపంచంలో అది లేదన, ప్రపంచానికే ఆ యొక్క శబ్దం కారణమని రహస్యం చూడండి. మీరు వ్యూస్ ఇస్తారో, ఈరో లైకులు ఇస్తారో, ఈరో షేర్లు చేస్తారో చేయరో, మీ కర్మకు మీకే వదిలేస్తాను. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel లోపల కొన్ని రహస్యాలు ఓపెన్ సీక్రెట్ తెలియకుండా మీకు అరచేతిలో పెట్టేస్తాను. కానీ దీన్ని వాడుకుంటే అపర కుబేరులైపోవచ్చు. అంటే ఐశ్వర్యం కాదు, ధైర్యంతో శక్తితో శాశ్వతమైనటువంటి ఐశ్వర్యాన్ని పదవులను సంపాదించవచ్చు. ఇది సిద్ధమూల మహాగణపతి శక్తి అయి ఉంటుంది. పుష్యమి నక్షత్రం ఆదివారం నాడు వస్తే మళ్ళీ తెల్లవారా మధ్యాహ్నమా సాయంకాలమా గోచి పెట్టుకోవచ్చునా, గోచి తీసేయచ్చునా, ఆడవాళ్ళతో మాట్లాడొచ్చునా, తినొచ్చునా, తాగొచ్చునా, పిచ్చి ప్రశ్నలు వేసుకోకుండా పుష్యార్క యోగం, పుష్యమి నక్షత్రం ఆదివారం నాడు వస్తే పుష్యార్క యోగం. జ్యోతిష్యం చెప్పడం లేదు, జ్యోతిష్యాలు అడగద్దండి, మళ్ళీ చెప్పిన దాన్ని చెప్పినట్టు చేసుకోండి. అష్టదరిద్రాలు తుప్పు కొదిలిపోతుంది. tella jilledu chettu వేరునంటే మూలం, మూలం అంటే సమూలంగా చెట్టును తీసేయడం కాదు, ఎక్కడన్నా ఒక పక్క బొక్క పెట్టి లోపల భూమిలో తవ్వుకుని జాగ్రత్త పడి పురగా పుట్రా లేకుండా, గాజు ముక్కలు లేకుండా, చేతులు తగిలించుకోకుండా అభ్యాసం పడి అర్థమైన భూముల లోపల పనిచేసేటువంటి రైతాపి పిల్లగాళ్ళని ఎవరినైనా తీసుకెళ్ళి, పెద్దవాళ్ళని అనుభవం ఉండేవాళ్ళని తీసుకెళ్ళి ఒకంత ముక్క తెచ్చుకుంటే, ఆ ముక్క తెచ్చుకుని కట్టుకుంటే అర్థమైన ఇంటి లోపల దానికి ప్రతిరోజు ధూపం ధూపం అంటే సాంబ్రాణి కడ్డి కానీ, అర్థాత్ సాంబ్రాణి పొడి కానీ ధూపం వేసి అర్థమైన దానికి లిరిక్స్ అక్షరాలు ఉండవు దాదాపుగా. గంగణపతయే నమః, ఓం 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 గంగణపతయే నమః. నా మాటలు మీకు నచ్చింటే మళ్ళీ దీన్ని ఏదో కనుక్కుంటే మీ గ్రంథంలో దొరకలేదేమో అనుకో. అంటే గ్రంథంలో లేదంటే మీరు లేనట్టు లెక్క. రీసెర్చ్లకు పోద్దండ్రా, రీసెర్చ్లకు పోద్దండ్రా, న్యూ సెర్చ్లకు పోద్దండ్రా. బుర్రలో ఆలోచన చేయండిరా, బుర్రలో ఆలోచన చేయండి. నమ్మకం పెట్టి ఇప్పుడు అమ్మ నమ్మకమేనా, అయ్య నమ్మకమేనా, మీరు బతుకున్నారు నమ్మకమేనా? ఈ నమ్మకమే ఈశ్వరురా. నమ్మకం లేని ఎందుకు? నమ్మకం లేని బతుకులు ఎందుకురా? ప్రతిరోజు అనుమానంగా బతికేటువంటి బతుకులు, అధికారాలు, ఐశ్వర్యాలు, ఆ సంబంధాలు గ్యారంటీనా? మీరే ఆలోచన చేసుకుంటే ప్రశ్నలు మీకే, ఆ ప్రశ్నల జవాబులు కూడా మీకే. మంది Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel, Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel. ఇది సత్యమైంది అంటే వేరే అబద్ధమైంది అని కాదు. నమ్మిన వానికి నమ్మినంత, కొలిచిన వానికి కొలిచినంత, తప్పించిన వానికి తప్పించినంత. ఇప్పుడు వెయ్యి సార్లు జపం చేయండి, పదివేల సార్లు జపం చేయండి, లక్ష సార్లు జపం చేయండి, కోటి సార్లు జపం చేయండి, ఏం తప్పేమి? అమ్మో కోటి సార్లా? మరి మీకు కోటి రూపాయలు కావాలా? వశీకరణలు కావాలా? దేవతలు దేవతలతో మీకు ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ కావాలా? అరే కోరికలు ఎంత సులభంగా కోరుకుంటారో వీటి యొక్క క్రియలు కార్యక్రమాలు అంత సులభంగా కావాలి. శరీరంలోకి ఏదన్నా క్యాన్సర్ గడ్డ వస్తే ఏం చేస్తారు? ఆసుపత్రికి పోయి దాన్ని కోయించేస్తారు కదా. మీకు ఇష్టం లేకపోతే కూడా మీ బంధువులు కోయించేస్తారు, డాక్టర్ కోసేస్తాడు. డాక్టర్ చదివేదే కోసేయడం, ఎక్కడ వీలు పడితే అక్కడ కోసేయడం, ఏ పార్ట్ అయితే చెడిపోయిందంటే దాన్ని విసిరి పారేయడం, మళ్ళీ అక్కడ కుట్లేసేసి దానికి ఒకతర పెయింట్ లాంటిది ఏదైనా ఒకతర లేపన చేసేయడం, వాడిని బతికించే ప్రయత్నం చేయడం. అదృష్టం ఉంటే బతుకుతాడు, లేదంటే చచ్చూరుకుంటాడు. డాక్టర్లు హాస్పిటళ్లలో సైన్స్లో మందులు ఇచ్చి ఆపరేషన్ చేసి బతికించిండే వాళ్ళ సంఖ్య ఎంత? పది పర్సెంట్ బతికించిండే వాళ్ళు ఉంటే తొంభై పర్సెంట్ చచ్చిపోయిన వాళ్ళు అన్నారు. మొన్న కరోనాలదే మీరు గుర్తుపెట్టుకోండి, కరోనా రోగాలు ఎటువంటి గణ్య వ్యక్తులు ఎటువంటి వ్యక్తులు చనిపోయినారు. కాబట్టి ఆయస్సు పోసేవాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు ఎక్కడుంటాడు, ఎట్లుంటాడు అంటే అందరి గుండెల్లో అందరి గుండెల్లో నమ్మకంగా ఉంటాడు. నమ్మకం గుండెల్లో ఉంటుంది, ఆ తర్వాత బుర్రలోకి వస్తుంది, లేదంటే బుర్రలో ఉంటుంది, లేదంటే గుండెలోకి వస్తుంది. గుండెలో నుంచి బుర్రకు, బుర్రలో నుంచి గుండెకు కనెక్టివ్ ఉంటుంది. అంటే నీ బుద్ధి, నీ గురువు, నీ శక్తి, నీకు రక్ష అనేటువంటిది. గంగణపతయే నమః, గంగణపతయే నమః. గన్ను కాదు, షూట్ చేసేటువంటి గన్ను కాదు. గంగణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చక్కగా మీరు కొన్ని వేల సార్లుగా ప్రతిరోజు తెల్లవారుజాములో, అంటే రెండు సంధ్యలు, రాత్రిపై తెల్లవారు వచ్చేటప్పుడు, మళ్ళీ తెల్లవారి పగలుపై రాత్రి వచ్చేటప్పుడు, అంటే ఉదయం సంధ్య సాయం సంధ్య రెండు సంధ్యల్లో వేల వేల సార్లుగా మీరు తప్పించగలిగితే సిద్ధమూల గణపతి మిమ్మల్ని కాపాడతాడు. ఇది పుష్యార్క యోగం యొక్క శక్తి. సూర్యుడు సర్వసాక్షిభూతుడు. సూర్యుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిమూర్తి శక్తివంతుడు. అంటే బ్రహ్మ సూర్యనారాయణమూర్తి, విష్ణువు సూర్యనారాయణమూర్తి, శివుడు రుద్రుడు కూడా సూర్యనారాయణమూర్తి. అంటే ఆకాశంలో నీ కంటికే కనిపించేటువంటి అగ్నిగోళం, శూన్యంలో నీకేం కనిపించకుండా ఉండేటువంటి గోళం, అదే బ్రహ్మ, అదే విష్ణువు, అదే శివుడు. మళ్ళీ ఏ శాస్త్రంలో ఉంది జుట్టు పీక్కోకుండా చర్చిలకు పోకుండా, అర్థమైన నమ్మకంగా నమ్మండి. ఆ నమ్మకమే మన ఛానల్, నమ్మకమే మన యొక్క తపస్సు. నేను కాశీ కొల్వా వినాయక్ భారద్వాజ కుటీరం అని చెప్పి భారద్వాజ మహర్షి గోత్రంలో నేను పుట్టినాను కాబట్టి నా గోత్రజ్ఞుడైనటువంటి నా పితృపితామహులు, నా జన్మకు నా వంశానికి మూల కారణమైనటువంటి మూలపురుషుడు ఈశ్వరుడు తానైనటువంటి సర్వశక్తి సమన్వితుడు ఆ భారద్వాజ మహర్షికి అనంత కోట్ల ఆత్మ నమస్కారాలతో అందరికీ కూడా సద్బుద్ధిని ప్రసాదించి అందరికీ కూడా మంచి యొక్క విద్యా బుద్ధుల్ని ఇచ్చి, చదివిండే వాళ్లే కాకుండా చదివిండే వాళ్ళ దగ్గర సేవకులు కూడా బుద్ధివంతులుగానే ఉంటారు. ఇప్పుడు ఒక జిల్లా కలెక్టర్ ఉంటాడు, ఆడి దగ్గర ఒక బిళ్ళ జవాన్ ఉంటాడు. అంటే జిల్లా కలెక్టర్ను డైరెక్ట్గా ఎవడన్నా చూడకపోతే చూడలేకపోతే ఆ బిళ్ళ జవాన్ దగ్గరికి నా ఫ్రెండ్షిప్ అయితే ఆ బిళ్ళ జవాన్ కలెక్టర్తో నీకు పరిచయం చేపిస్తాడు. కలెక్టర్ చెయ్యలేని పని ఆ బిళ్ళ జవాన్ చేసి పెడతాడు. ఇది కథ గుర్తుపెట్టుకో. ఇది మన కమ్యూనిటీ కాదు, మన దేశం కాదు, ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి దరిద్ర అనిష్ట పద్ధతి. అంటే ఒక బిళ్ళ జవాన్ చేసేటువంటి పని కలెక్టర్ చేయలేడు. అంటే బిళ్ళ జవాన్కి అంత శక్తి ఉంటుంది అంటే అప్పటికి గుర్తుపెట్టుకోండి, వినాయకునికి ఎంత శక్తి ఉంటుంది? వినాయకుడు వినాయకునికి ప్రపంచంలో అర్థమైన రకరకాలైనటువంటి తాంత్రికంలో అంటే మాంత్రికంలో పూజలు ఉన్నాయి. చతుర్వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదంలో కూడా మంత్రాలు ఉన్నాయి, పాటలు పద్యాలు ఉన్నాయి. పాడుకోవచ్చు, ఆడుకోవచ్చు, మీ జీవితాన్ని ఎంతో ఉద్ధరింప చేసుకోవచ్చు. గుర్తయిపోయి ఉంటుందా? ఇంతంతా మీకు ఎందుకు చెప్తాను పీటికంటే మంత్రము మహిమ కలిగింది, ఆ మహిమ గమనం కలిగింది. ఆ గమనం అర్థమైన ఇంట్రెస్ట్, తృప్తి కలిగించేది, తృప్తి కలిగించే మంత్రం, మనశ్శాంతినిచ్చే మంత్రం, నిన్ను భద్రంగా కాపాడగలిగే మంత్రం, ప్రపంచం తానైన మంత్రం, పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో దొరికేటువంటి మంత్రం, ఇవన్నీ కలిస్తే మంత్రాలు. ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు గురువు. ఆ గురువుకు అర్థమైన ఎన్ని తోకలు పీకలు ఈకలు ఉన్నాయి, అతనికి గన్మాన్లు ఎంతమంది ఉన్నారు, అతనికి పరివారాలు ఎంతమంది ఉంది, అతనికి సంభారాలు ఎంతమంది ఉంది, అతను ఏ విధమైనటువంటి ఆశ్రమాల్లో పెద్దగా ప్రపంచమంతా విస్తరించుకుని వక్తరా విక్టోరియా మహారాణి టైపులో ఉంటారు అథవా విక్టోరియా మహారాజ్ టైపులో ఉంటారు అనేటువంటిది చూడకూడదు. అంటే శుద్ధ చైతన్యం ఎవరి దగ్గరుంటే వాళ్ళు గురువులు. శుద్ధ చైతన్యం.
శుద్ధ చైతన్యం లలితాదేవిదయ్యి ఉంటుంది. ఆ లలితాదేవి ఈశ్వరునిదయ్యి ఉంటాడు. ఆ ఈశ్వరుడు నమ్మకమై ఉంటాడు. ఈ నమ్మకాన్ని మనమే ముందే చెప్పుకున్నాం. సత్యం, శివం, సుందరం, ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకుంటే ప్రపంచంలో ఈ మూడు పదాల కన్నా నిజమైంది గ్యారంటీ ఇంకోటి ఉండదు. సత్యం, శివం, సుందరం. మీకు ఎన్ని రహస్యాలు చెప్పినాను తెలిసినవే, నేను కొత్తగా చెప్పింది కాదు, నేను కొత్తగా పుట్టించింది కాదు. నేను బ్రహ్మ కాదు, విష్ణువు కాదు, శివుడు కాదు. అంటే బ్రహ్మకు సేవకుణ్ణి, విష్ణువుకు సేవకుణ్ణి, ఈశ్వరునికి సేవకుణ్ణి, బ్రహ్మ భక్తుణ్ణి, విష్ణు భక్తుణ్ణి, ఈశ్వరుని భక్తుణ్ణి. భారద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామీజీ, మీ స్వామీజీని. అర్థమైన స్నేహితులారా, బంధువులారా, భక్తులారా, తలుచుకోండి, కొలుచుకోండి. అంటే విస్తరించద్దండి, అంటే చేతులు ఇట్లా జాపుకోవద్దండి, దగ్గర పెట్టి చూడు, రెండు చేతులు కలిపితే సులభంగా నమస్కారం అవుతుంది, సులభమైనటువంటి నమస్కారం. ఈ నమస్కారానికి ఒక సంస్కారం ఉంది. ఈ సంస్కారమే మిమ్మల్ని కాపాడుతుంది, మీ కుటుంబాన్ని కాపాడుతుంది, మీ పిల్ల పాపలను కాపాడుతుంది, మీ కుటుంబాన్ని అర్థమైన ఉత్తమంగా ఉత్తమ లోకాలకు తీసుకెళ్ళగలుగుతుంది, జన్మ సార్థకం చేస్తుంది. గుర్తుపెట్టుకున్నారా? మరొక్కసారి హర హర మహాదేవ శంభో, అక్కడ చుక్క పెట్టుకోండి. హర హర మహాదేవ శంభో. పూలు పెట్టు, దండం పెట్టు, చుక్క పెట్టు, గురువు గారికి నమస్కారము, సుధాకర్ స్వామీజీ గారికి నమస్కారము, కాశీ గురువులకి నమస్కారం. ఈ వింతలన్నీ చేర్చుకోవద్దండిరా. మంత్రం అంటే మంత్రంగా చేయండిరా. అట్లా ఇప్పుడు మీకు మంత్రం చెప్పిన ఒక మంత్రం వచ్చి హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. Tella jilledu chettu వేరునుగానే మీరు సంపాదించగలిగితే మీ అదృష్టానికి అదేమన్నా ఆ చెట్టు ఒక పాతిక సంవత్సరాలు అయ్యి ఉంటే, పాతది పురాతనం అయ్యి ఉంటే, ఆ చెట్టు లోపల ప్రతి వేరు కొమ్మ కొమ్మలో కూడా ఒక గణపతి విగ్రహం తయారైపోయింది. అంటే ఏ శిల్పి తయారు చేయకుండానే గణపతి ముఖం ఉంటుందన్నమాట. సుముఖం సులభం చైవ, సులభం సుకృతం చైవ, సర్వకార్య సముద్భవం, సర్వకార్య సముద్భవం. శుభం భూయాత్. భిక్షం పెట్టేటువంటి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టగలరు. ఈ భిక్షాపాత్రలో భిక్షం పెట్టి హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అక్కడికి ఫుల్ స్టాప్లో కామాలో చుక్కలో పెట్టండి. ఆ పక్కలో ఏమీ తోకపేకులు చేర్చద్దండి. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి మంత్రాన్ని తప్పించండి. లేదు మీకు గణపతి దొరికితే tella jilledu chettu వేరుగానే ఏ రూపంలో ఉండినా దొరికితే దాన్ని ఇంట్లోపల పెట్టుకుని, అర్థమైన ముఖద్వారానికి అంటే బయట కాకుండా లోపల మీరు వంటింట్లో పెట్టుకోండి, దేవుని ఇంట్లో పెట్టుకోండి, మీ బెడ్రూమ్లో పెట్టుకోండి, హాల్లో పెట్టుకోండి. టోటల్ మీ గృహానికి అర్థాత్ మీ వ్యాపార స్థలానికి అథవా మీ ఫ్యాక్టరీలకి అథవా లోపల పెట్టుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇట్లా మీకు మంచి మాటలు, మంచి విచారాన్ని, శక్తి విచారాన్ని, సంపదలిచ్చి, ధైర్య సాహసాన్ని ఇచ్చి ఆయుస్సుని పెంచేటువంటి విచారాలు మీకు చెప్తూ ఉంటాను. కాబట్టి భిక్షమిచ్చి గురువు గారికి దండం పెట్టేది ఆనవాయితీ. కాబట్టి మన యొక్క ఛానల్ను అభిమానించండి, అనుభవించండి, వితరించుకోండి అంటే పంచుకోండి రా నాయన, పంచుకోండి. నేను మీ సబ్స్క్రైబర్ స్వామి, నేను మీ ఫాలోవర్ స్వామి. Hello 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 hello, నేను మీ సబ్స్క్రైబర్ స్వామి. మీ యూట్యూబ్లో ఛానల్ చూస్తూ ఉంటాను స్వామి, అందులో నంబర్ దొరికేసింది స్వామి. Hello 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 hello. <laughs> ఇది కాదు పద్ధతి. వీడియో కాల్ చేయండి, మీ బొమ్మ నాకు చూపించండి, నా బొమ్మ మీరు చూడండి. మీ బొమ్మలో ఉండేది శివుడు, నా బొమ్మలో ఉండేది శివుడు. శివుణ్ణి శివుణ్ణి కలపండి, ఈశ్వరుని యొక్క ఆశీస్సులు పొందండి. సత్యం సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే, సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే. శుభం భూయాత్ నాయన.